హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు ఫుల్ వర్షం పడ్డది కదా, మా ఆయన ఏమన్నా చేసి పెట్టమని చెప్పి అడిగిండు. అందుకనే అందరూ ఎక్కువ శాతం అయితే వేడివేడి మిరపకాయ బజ్జీలు చేస్తారు కదా, నేను దొండకాయ బజ్జీలు చేద్దామని అనుకుంటున్నా. అందుకోసమే దొండకాయలు అయితే కట్ చేస్తున్నాను అనమాట. మంచిగా కడుక్కొని మధ్యలో కట్ చేసి పెట్టుకోవాలి దొండకాయలన్నీ. తర్వాత శనగపిండిలో కొంచెం అల్లం వెల్లిపాయ, కొంచెం ఉప్పు, కొంచెం అది వంట సోడా వేసి కలిపి పెట్టుకోవాలి. తర్వాత బజ్జీల లోపల మసాలా కోసము కొంచెం ఉప్పు, కొంచెం ధనియా గరం మసాలా, కొంచెం కారం పొడి వేసి కలిపి పెట్టుకున్నాను అనమాట ఒక గిన్నెలో. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న దొండకాయలన్నీ డీప్ ఫ్రై చేసుకుంటున్నాను నూనెలో. అవి కొంచెం బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. ఎందుకంటే పచ్చివే వేస్తే లోపల ఉడకవన్నమాట, పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకనే ఇవి నేను దొండకాయలు మిరపకాయలకి ఏమైనా తొడిమేలు ఉంటాయి కాబట్టి ఇట్లా అద్ది వేయచ్చు. దీనికి తొడిమేలు లేవు కాబట్టి నేను ఏంటంటే టూత్ పిక్స్తోన దాంట్లో గుచ్చి ఇట్లా రెడీ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆ టూత్ పిక్స్ చేతితో పట్టుకొని ఇట్లా మన బజ్జీల పిండిలలో ముంచి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. బజ్జీలన్నీ మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత మంచిగా కాలిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఆ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దాని మధ్యలోకి కట్ చేసి నేను ఇందాక కట్ చేసి పెట్టిన మసాలా ఏదో ఉంది కదా, మధ్యలో కట్ చేసిన బజ్జీ లోపల వేయాలన్నమాట. అప్పుడే కొంచెం టేస్ట్ ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే దొండకాయ సప్పగా ఉంటుంది కదా, ఇది కాలినా కూడా సప్ప సప్పగా అనిపిస్తాయి బజ్జీలు. అందుకనే బజ్జీలు పూర్తయిన తర్వాత మధ్యలో కట్ చేసి కొంచెం ఉప్పు కారం పొడి అవి కలిపి పెట్టుకున్నాం కదా, గా మసాలా నింపితే బాగుంటుంది అన్నమాట టేస్టు. ఇప్పుడు ఈ బజ్జీలు కట్ చేసి దాని లోపల మసాలా అయితే పెట్టిన నేను. ఆ క్లిప్ కొంచెం మిస్ అయిపోయింది. ఆల్రెడీ టేస్ట్ చూసినాం. మళ్ళీ మేము వీడియో ముందర ఒకసారి టేస్ట్ చూసి చెప్పాలన్నట్టు టేస్ట్ చూస్తున్నాము. మళ్ళీ మేము ఇదే బజ్జీలతోన నేను మా ఆయన ఛాలెంజ్ పెట్టుకున్నాం అనమాట, దొండకాయ బజ్జీ ఛాలెంజ్ అని. ఆ వీడియో కూడా వస్తుంది, మీరు కంపల్సరీ అయితే నెక్స్ట్ వీడియోలో చూడండి. ఫస్ట్ ఇది చూడండి, మీకు ఎంతవరకు అర్థమైందో ఏందో అది కూడా కామెంట్ చేసి చెప్పండి. టేస్ట్ అయితే బాగానే ఉన్నాయి. ఆ కారం పొడి అయితే చల్లుకోవాలి, మధ్యలోకి కట్ చేసి దాని లోపల బజ్జీ లోపల అయితే కారం పొడి మసాలా పొడి నింపుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది అనమాట. సరేనా? మీకు ఈ వీడియో ఎంతవరకు అర్థమైంది ఏందో, నచ్చిందా లేదా కామెంట్ చేయండి. అట్లే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇది కొత్త ఛానల్ అనమాట, పాత ఛానల్ కూడా ఉంది.
వెరైటీ వెరైటీ చేసుకుంటే బాగుంటుంది, సరేనా?